నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. నేను వాస్తవానికి ఈరోజు ఢిల్లీలో ఉండేది. అయితే మనం మొన్న రాగా రెండు మూడు వెహికల్ తీసుకొచ్చినాం. కస్టమర్లు ఇక్కడికి వచ్చినాక పేమెంట్ ఇస్తా అంటే ఆ పేమెంట్ వాళ్ళు తెల్లారి వచ్చి బండ్లు తీసుకుపోతారు అనుకున్నా, కాకపోతే వాళ్ళు పేమెంట్ లేట్ అయినాయి. మళ్ళీ నేను ఢిల్లీ పోయినాక అక్కడ పేమెంట్ ఇవ్వాలి కాబట్టి నేను ఢిల్లీలకు నేను జగిత్యాల పోయినాక మళ్ళీ రాగా క్యాష్ తీసుకొని వస్తా అని చెప్పిన. అయితే వాళ్ళు నాకు ఇప్పటివరకు పేమెంట్ ఇవ్వలేరు. ఈ రోజు ఒకసారి ఉదయం కొన్ని డబ్బులు కొట్టిండి, ఇంకొక బండి ఒక త్రీ ల్యాక్స్ పెండింగ్ ఉన్నాయి. మనం ఢిల్లీలో ఒక సిక్స్ సెవెన్ ల్యాక్స్ ఇచ్చేది ఉన్నాం. ఈ బండ్లు పైసలు వస్తే పోయి వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ రెండు బండ్లు తీసుకొద్దామనే ఉద్దేశం ఉండే పేమెంట్ లేట్ అయింది, దానివల్ల లేట్ ప్రోగ్రామ్ కూడా లేట్ అయింది. చాలామంది అన్న ఇవాళ మీరు ఢిల్లీ వస్తా అన్నారు, ఫోన్ చేసిర్రు. నేను రిటర్న్లో వస్తా అని ఫోన్ చేస్తారు, కాకపోతే నేను రాలేదు సార్, ఏమనుకోకూరి. నేను వస్తే ముప్పై తారీఖు నాడు నైట్ వస్తా, లేకపోతే ఫస్ట్కి వస్తా, అప్పటిదాకా రాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ రోజు వస్తే గిట్ట నేను ఈ రోజు వెంటనే రిటర్న్ అయ్యదు. ఎందుకంటే థర్టీ రోజు మా పాప బర్త్డే ఉంది, ఇంటికాడ ఉండాలనే ఉద్దేశంలో ఈ రోజు వద్దాం అనుకున్నా, ఇక కుదరలేదు కాబట్టి ముప్పై తర్వాతనే వస్తా సార్. ఇప్పుడు నేను వచ్చినా కూడా మళ్ళీ బర్త్డే వరకు రాలేను కాబట్టి చెప్తున్నా. ఈ బండి విషయానికి వస్తే T S zero eight Hyderabad registration, Tata Altroz sir. నేను ఇందాక ఇన్స్టాగ్రామ్లో టియాగో అని చెప్పిన. Altroz X E plus variant two thousand twenty two ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్ రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, రీడింగ్ గ్యారంటీ లేదు. ప్లస్ ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ షోరూమ్దే, కాకపోతే ఇక్కడ చిన్నగా బండ కొడితే చిన్నగా నెరవాసింది. మనం అద్దనుకుంటే గ్లాస్ చేంజ్ చేసుకోవచ్చు. బండికి ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి power steering, two air bags వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, వెనకాల నార్మల్ మాన్యువల్ విండో ఉంటుంది. White colour manual transmission, T S బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. One point five litre diesel engine ఇది. ఇన్సూరెన్స్ అయిపోయింది. రన్నింగ్ టైర్లు నాలుగు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ ఇడ్స్ పెట్టాలి, ఇన్సూరెన్స్ ఇడ్స్ పెట్టాలి, మిగతా అంత ఒరిజినల్ సార్. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బండి మనది కాదు సార్, హైదరాబాద్ టీఎస్ జీరో ఎయిట్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, A B S brake ఉంది, రైట్ సైడ్ సెసి ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ సీల్ ఉంది సార్. గేర్ బాక్స్ అయితే కనబడతలేదు. బానట్ వేసి చోటు ఫ్రంట్ గ్లాస్ కంపెనీదే ఉంది, కాకపోతే ఇక్కడ నెరవాసింది సార్, ఇక్కడ బండ కొట్టింది. రెండు వేల ఇరవై రెండు రెండో నెలల తయారైంది, రెండు వేల ఇరవై రెండు నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది. ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, one point five litre diesel engine.
సార్ ప్రైస్ ఎంత? ఫైవ్ ఎయిటీ, ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. స్టెప్ని సిల్ ఉంది. టైర్లు ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్ అన్నిటికన్నీ. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు. TATA ఆల్ట్రోజ్ ఎక్స్ఈ ప్లస్ ఇది. రీడింగ్ గ్యారంటీ లేదు. మూ ఎనభై చిల్లర ఉంది రీడింగ్, అది ఒరిజినల్ కాదు. కస్టమర్ డైరెక్ట్ అదే చెప్పిండు ఫస్టే. ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి సార్. లక్ష పైన తిరిగినట్టుంది, లక్ష లోపు చేసుకొని తీసుకొచ్చారు. ఎనభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ రావు, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకుంటా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.